హలో నమస్తే అండి. నేను ఒక వెరైటీ ఉప్పు మిరపకాయలు చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు తీసుకున్నా, నిమ్మపండు, ఉప్పు, పెరుగు, పప్పులు, బొరుగులు, ఇంగువ, జీలకర్ర ఇవన్నీ తీసి పెట్టుకున్నాను. చూడండి, పప్పులు, బొరుగులు, జీలకర్ర, ఇంగువ, పెరుగు, ఇంకోసారి చెప్తున్నా, మిరపకాయలు. ఇవి ఒక వెరైటీగా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మనం పప్పుకి, పప్పు చేసుకున్నప్పుడు పులుసుకి అన్నిటికీ తినచ్చు. నింపండు చూడండి, ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నా. ఇవి చాలా బాగుంటాయి రుచి అంటే మసాలా ఉప్పు మిరపకాయలు ఇవి. ఇంగువ చూడండి. ఇప్పుడు నేను మిక్సీకి వేసుకుంటున్నా. పప్పులు, బొరుగులు, జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుంది. దీనికి కరెక్ట్ ఉప్పు వేసుకుంటున్నా తగినంత. ఇంగుగానే వేసుకున్నాను. ఇది ఇప్పుడు నేను మిక్సీ పట్టిన. మనం దీన్నంతా పిండి చేసుకోవాలి. పిండి చేసేసుకొని ఒక తట్టనో ఒక గిన్నెనో మీకు దేంట్లో కావాలంటే దాంట్లోకి వేసేసుకోండి. వేసుకొని దీనికి ఏమంటే నీళ్ళు వేయరాదు, పెరుగు వేసుకోవాలి. పెరుగు చూడండి, అట్లా పెరుగు నింపండు పిండుకొని దీన్ని నేను మిరపకాయలు కట్ చేసుకున్నాను అంతా, విత్తనాలన్నీ తీసి పెట్టుకొని దీనికి ఇట్లా నించినాను. ఆ పేస్ట్ అంతా మనం చేసుకుంటే పప్పులదంతా పేస్ట్ నించిన బాగా ఎండకు పెట్టిన. చూడండి ఎండినాయి. ఎండినా కానీ కొంచెం గ్రీన్గానే కనబడిస్తాయి, అయితే ఏమనుకోవద్దండి, బాగుంటాయి, బాగా నల్లగా బాగుంటాయి, సన్న బాగుంటాయి మసాలా మిరపకాయలు. మనం మామూలు చేసుకునే దానికన్నా ఇది ఒక వెరైటీగా ఉంటుంది. మీరు తయారు చేసి ఎట్లా.